ఈ చైతన్యం మీరు తీసుకురండి. మళ్ళా మనం మాట్లాడుకుందాం, ఫుల్ ప్లెడ్జ్డ్ ఎలక్షన్ మేనిఫెస్టో పెడదాం. వచ్చిన వెంటనే అధికారంలో వచ్చిన తర్వాత ఎక్కడ రాజకీయంగా ఎట్లా పైకి తేవాలి, ఎంతమందికి ఎమ్మెల్యేలకు ఇవ్వగలుగుతాం, ఎంతమంది ఎంపీలకు ఇవ్వగలుగుతాం, ఇవి మ్యాక్సిమం ఇచ్చుకుంటూనే ఆ తర్వాత కూడా ఎంతమందికి ఎమ్మెల్సీలుగా ఇవ్వగలుగుతాం, ఎంతమంది కార్పొరేషన్గా కానీ ఎంపీలుగా రాజ్యసభ కానీ ఇవ్వగలుగుతాం, ఇవన్నీ ఇద్దాం. ఒకే ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను అవకాశం ఇస్తాను, నాయకులుగా తయారు కావాల్సిన బాధ్యత మీది. ఆ నాయకత్వం వల్ల మీ జీవితంలో అనేక వెసులుబాట్లు వస్తాయి. సమర్థవంతమైన నాయకత్వం మీ ఇంటికి కూడా మీరు ఒక ఆస్తిగా తయారవుతారు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతూ మరొకసారి ఈ సమావేశంలో మిమ్మల్ని అందరినీ కోరేది, 100 రోజుల పార్టీ కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, వెనుకబడిన వర్గాల కోసం మీరు పనిచేయండి. ఆ 100 రోజుల తర్వాత మిమ్మల్ని ఏ విధంగా గౌరవించాలి, ఆర్థికంగా రాజకీయంగా ఏ విధంగా పైకి తేవాలో తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, చాలా ఆలస్యమైన ఒక్కరు కూడా కదలకుండా కూర్చున్నారంటే ఈ స్పిరిట్ని ఈ 100 రోజులు కంటిన్యూ చేయాల్సిందిగా మరొక్కసారి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఎక్కడికక్కడ మంచి నాయకత్వాన్ని ప్రోత్సహించండి, నా దృష్టికి కూడా తీసుకురండి, నేను కూడా వెరిఫై చేసుకుంటాను. వెరిఫై చేసుకుని సమర్థుడైతే అతన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా బీసీ నాయకులందరికీ, నా బీసీలందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున నమస్కారాలు. మా వాళ్ళు వస్తారు, వాళ్ళని ఆదరించండి, మీ సమస్యలు చెప్పండి, మీ సమస్యలన్నీ పరిష్కారం చేసి మీ రుణం తీర్చుకుంటామని మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై హో బీసీ. గట్టిగా చెప్పాలి, జై హో బీసీ. జై హో అంటే బీసీ అని చెప్పండి. జై హో, జై హో, జై హో, జై హో. Thank you.